Metro Udayam news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట చౌరస్తాలో ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారి సూచన మేరకు బ్లాక్ కాంగ్రెస్ మరియు పట్టణ మండల కాంగ్రెస్ పార్టీలో ఆధ్వర్యంలో ఓట్ చోర్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దేశంలో బీజేపీ పరిపాలన వచ్చాక ప్రజల ఓటును బీజేపీ చోరు చేస్తూ అధికారంలోకి రావడం జరుగుతుందని మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ ఆధారాలతో భారత ఎలక్షన్ కమిషన్ పలుమార్లు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకరి రమేష్, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి గూడెపు సారంగపాణి, జమ్మికుంట మాజీ సర్పంచ్ పొనగంటి మల్లయ్య, మార్కెట్ మాజీ డైరెక్టర్ సలీం, రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి పింగిలి రాకేష్, పింగిలి రమేష్, మాజీ పట్టణ ఉపాధ్యక్షుడు బుర్రా కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగం ప్రకారంగా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు, ఆ ఓటు హక్కు ద్వారానే మరి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇంకా స్థానిక సంస్థలు కానీ ఎన్నుకునే ఒక అత్యున్నతమైన సామాన్య పౌరు నుంచి ప్రతి ఒక్క భారతీయుడికి ఇచ్చిన ఒక హక్కు ఓటు హక్కు. మరి బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చాక వివిధ రాష్ట్రాలలో, మహారాష్ట్ర అయితేనేంది, ఇప్పుడు ఉదాహరణకు బీహార్లో కూడా ఓటు చోరీ కార్యక్రమం ముందుకు పోతా ఉంది. చాలా రాష్ట్రాలలో ఓటు చోరీ చేసి బీజేపీ అధికారంలోకి వచ్చింది. మా ప్రియతమ నాయకులు భావి భారత ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు ఓటు చోరీ ఎలా జరుగుతుంది అనేది ఆధారాలతో సహా మరి ఎలక్షన్ కమిషన్కు మెమోరాండం ద్వారా ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ కూడా ఆ ఏదైతే పొరపాట్లు జరిగినాయో ఒప్పుకోవడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ కూడా ఈరోజు భారత జనతా పార్టీకే లోపాయికారిగా ఉండి ఒక ఓటు అనేది ఎన్రోల్మెంట్ అనేది ఆధారం కొద్దే ఉండాలి. ఒక ఓటు తీ తీసేయాలన్నా కానీ ఆ ఓటరు యొక్క అఫిడవిట్ ఉంటేనే ఓటు తీసేయాలి. కానీ భారతదేశంలో బీజేపీ ప్రభుత్వంలో ఓట్లు ఒక్కొక్క ఇంటిలో వంద యాభై దొంగ ఓట్లు సృష్టించి ఓటు చోరీ ద్వారానే అధికారంలోకి రా వస్తుంది. కాబట్టి మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున గారి పిలుపు మేరకు, మా పిసిసి అధ్యక్షులు పిలుపు మేరకు, జిల్లా అధ్యక్షులు పిలుపు మేరకు, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి పిలుపు మేరకు ఈరోజు ప్రతి ఓటర్ దగ్గర నుంచి వెళ్ళి ఓటు చోరీ జరుగుతుంది కాబట్టి ఓటు చోరీ జరగకుండా ప్రతి ఒక్క voter list digital votes publish చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా ఓటు ఓటు ఫోటోతో సహా పబ్లిష్ చేయాలని, ఆ ఓటు డిలీట్ చేయాలన్నా మరి యాడ్ చేయాలనని ఆధారాలు ఉండాలనే కార్యక్రమం మీద ఈరోజు మరి పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జమ్మికుంట గాంధీ చౌరస్తాలో మరి ఓటర్స్ తో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు ప్రజల చేత ఒక సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి జమ్మికుంట పట్టణంలో మరి మండలంలో కూడా ఇంటింటికి కార్యకర్తలు సంతకాల కాబట్టి ప్రజలు మరి సహకరించి మీ ఓటు మీకు భద్రత కల్పించడానికే ఈ ఓటు చోరీ సంతకాల సేకరణ చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ.